Telangana రాష్ట్రంలో ఎట్టకేలకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్టకేలకు ఆమోదం ముద్ర పడిందని చెప్పాలి. గవర్నర్ నుంచి నేరుగా, అంటే కాంగ్రెస్ భవన్ నుంచి నేరుగా బీసీలకు కేవలం రాజకీయ పరంగా మాత్రమే రిజర్వేషన్ పొందినట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ముద్య మధ్యాహ్నం ఏదైతే ఆమోదానికి తెలిపినటువంటి వార్త బీసీలకు కొంచెం కల నెరవేరింది. కాకపోతే ఉద్యోగం కావచ్చు, పదోన్నతి కావచ్చు, వైద్యంలో ఉన్నటువంటి ఆ సీట్లకు సంబంధించినటువంటి మాత్రం ఎటువంటి క్లారిటీ లేకుండా పోయింది. కేవలం రాజకీయ రాజకీయంలోకి రాణించే వారికి మాత్రమే ఈ యొక్క రిజర్వేషన్ వర్తిస్తాయి అంటూ కూడా పూర్తిగా సమాచారం అయితే అందింది. ముఖ్యంగా ఎట్టకేలకు బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ ఇస్తాం, లేకపోతే కాంగ్రెస్ మనుగడ లేదంటూ, లేకపోతే కాంగ్రెస్కి ఎవరు నమ్ముతారంటూ గత కొన్ని కాలంగా గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ కావచ్చు ముఖ్య నేతలంతా కూడా మా చిత్తశుద్ధి మాకుంటుందని చెప్పేసి పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ భవన్ నుంచి మాత్రమే ఇచ్చారు, అది రాజ్యాంగ సవరణ లేదు, కేవలం పంచాయతీరాజ్ మున్సిపల్ సవరణలో భాగంగా మాత్రమే ఇచ్చారు. అది కూడా యాభై శాతం సీలింగ్ ఎత్తేసినట్లు, అంటే దాదాపు ఈ రిజర్వేషన్ యాభై శాతం ఎత్తేస్తే కానీ రిజర్వేషన్ రానిటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ముడిపడి ఉన్నటువంటి ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇవాళ ఆమోదం తెలిపారు. The Jishnu Dev Varma గారు ఆమోదం ముద్ర తెలిపినటువంటి లైన్ క్లియర్ అయిందిగా మనకు తెలుస్తూ ఉంది. చూద్దాం ఒక్కసారి. ఎట్టకేలకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు లైన్ క్లియర్, ఏ క్షణమైనా ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసేటువంటి పరిస్థితి. ఎట్టకేలకు తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు లైన్ క్లియర్ అయిందంటూగా మనకు వార్తలు అందిస్తూ ఉన్నాయి. గవర్నర్ ఆమోదం ముద్ర తెలపడంతో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ యొక్క రిజర్వేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి జరుగుతాయి అని కూడా వాహా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఊహాగానాలు అంటే నిజంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఏ సమయంలో అయినా రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా రిజర్వేషన్ విషయంలో దాదాపు యాభై శాతం సీలింగ్ ఏదైతే ఉందో దానికి ఎత్తేస్తూ ఎత్తివేస్తూ ఇటీవల తెలంగాణ క్యాబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. దాని మీద కూడా గవర్నర్ ఆమోద ముద్ర వేశారంటూ కూడా పంచాయతీరాజ్ దీనికి సంబంధించినటువంటి పంచాయతీరాజ్ కావచ్చు, మున్సిపల్ సవరణకు సంబంధించినటువంటి గవర్నర్ కూడా ఆమోద ముద్ద ముద్ర అయితే వేయడం అయితే జరిగింది. నిజంగా క్యాబినెట్లో ఉన్నటువంటి విషయాల మీద మా వల్ల కాదు, ఇంతకంటే ఎక్కువ ఏం చేయలేము అంటే కొంతమంది బీసీ నాయకులతో మేము మాట్లాడాం, అంటే మా హిట్ టీవీ కూడా మాట్లాడారు, ప్రత్యక్షంగా పరోక్షంగా కొంత ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ఇచ్చారు. అయితే ముఖ్యంగా బీసీ డిక్లరేషన్ కామారెడ్డి డిక్లరేషన్తో ముడిపడి ఉంది కాబట్టి కామారెడ్డిలో చెప్పినటువంటి ప్రామిసెస్ కాంగ్రెస్ ప్రభుత్వం నిరు అంటే నిరూపించుకో నిరూపించుకుంటే మాత్రమే కాంగ్రెస్ ఉనికిలో ఉంటుంది. మా బీసీల పట్ల మా బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళు చూస్తే మాత్రం భూస్థాపితం చేస్తా చేస్తామంటూ కూడా బీసీ నాయకులు, యాంటీ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అంటే వీళ్ళంతా కూడా బీజేపీ యాంటీ నా యాంటీ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళు ఎప్పటికీ ఈ యొక్క నోటిఫికేషన్తో హ్యాపీగా ఉండరు. ఎందుకంటే కేవలం రాజ్యాంగబద్ధమైనటువంటి సవరణ చేయకుండా మేమేదో ఇస్తున్నాం, ఓన్లీ సర్పంచ్ల వరకు, ఎంపీటీసీల వరకు, ఎంపీ ఎంపీపీ వరకు, జిల్లా చైర్పర్సన్ల వరకే, జెడ్పీటీసీల వరకే ఈ యొక్క బిల్లులు అందిస్తే మాత్రం రానున్న ఎడ్యుకేషన్ కావచ్చు, పదోన్నతి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఉపాధి కావచ్చు, మరియు మెడికల్ సీట్ల గురించి, ఇంజనీరింగ్ సీట్ల గురించి, డిగ్రీ సీట్ల గురించి ఆ బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం ఉండదు. అదే రిజర్వేషన్ కొనసాగుతుంది. అక్కడ మాత్రం మోసం జరుగుతుంది. కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే, రాజకీయంలో వస్తున్న వారికి మాత్రమే ఈ యొక్క రిజర్వేషన్ అనేది పూర్తిగా అమలవుతుంది. అది కూడా కాంగ్రెస్ భవన్ నుంచి, అంటే ఏదో సుప్రీంకోర్టు నుంచి కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బిల్లుల సవరణ, చట్టాల సవరణ నుంచి మాత్రం తేలేదు. కానీ ఈ యొక్క ఆమోదం గవర్నర్ ఆమోదం, ఎందుకంటే లేదు మరి టైం లేదు. స్థానిక సంస్థలు సెప్టెంబర్ ముప్పైలో కల్లా మీరు నిర్మించాలి, మీరు ఒక పకడ్బందీగా ప్లాన్ చేయాలి, మీరు కావాలి అని చెప్పేసి హైకోర్టు మొట్టికాయలేసింది. ఆ హైకోర్టుకు సంబంధించినటువంటి రిజల్ట్స్ ఏదైతే ఉందో దానికి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ముడిపడి ఉంది కాబట్టి ఏదైనా కానీ ఈ ఒక్కదైనా చేసి పెడదాం, లేదంటే స్థానిక సంస్థలకు మనకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండొద్దని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి తెలివిగా అక్కడ ఉన్న క్యాబినెట్ ఆమోదం తెలిపి ఆమోదానికి సంబంధించినటువంటి ఆ దాన్ని ఆ రైట్ని కూడా గవర్నర్ ఆమోదం తెలిపారు జిష్ణు వర్మదేవ్ గారు. అయితే నిజంగా పంచాయతీరాజ్ కావచ్చు, మున్సిపల్ సవరణతో ఇది ఒక్కటే వీలైంది తప్ప చట్టసభల్లో కావచ్చు, అక్కడ ఉండే రాజ్యసభకు సంబంధించినటువంటి ఏ ఒక్క ఎంపీలు కూడా మాట్లాడలేదు. గత కొన్ని రోజులుగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతాం, ఇవ్వకపోతే తెలంగాణలో కాంగ్రెస్ ఉనికి ఉండదని తెలుసు. అయితే సమావేశాలు ఏదైతే ఎంపీలకు సమా అసెంబ్లీ సమావేశాలు జరిగిన తర్వాత ఇక్కడ పార్లమెంట్ సెషన్లో జరిగినప్పుడు వీళ్ళంతా కూడా పార్లమెంట్లో మాట్లాడాల్సిన వారు మాట్లాడిన తర్వాత సెషన్ అయిపోయిన తర్వాత జంతర్ మంతర్లో అక్కడ నుండి ముఖ్య నాయకులతో జంతర్ మంతర్ ఆ ప్రాంగణంలో బీసీల రిజర్వేషన్ కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎంత డెవలప్ అవ్వాలి, ఎంత రాణించాలి రాజకీయాల్లో, మహిళా సంబంధించినటువంటి వీళ్ళు జన ధర్నాలు చేసినా ఏ ఒక్క ధర్నా ఫలించలేదు. కేవలం ఆమోదం, కేవలం క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నటువంటి ఆమోదం తెలుపుతారు కాబట్టి అది కూడా యాభై రెండు యాభై శాతం ఏదైతే సీలింగ్ రిజర్వేషన్ ఉందో దాన్ని ఎత్తేస్తేనే ఈ యొక్క నలభై రెండు శాతం పాసిబుల్ అయిందని చెప్పుకోవచ్చు మనం అంతా కూడా. ఎందుకంటే గవర్నర్ చేతిలో ఉన్నటువంటి ఏదైతే ఇస్తుందో అది మాత్రమే ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. కానీ సవరణ బిల్లుకు సవరించ సంబంధించినటువంటి చట్టసభల్లో మాట్లాడాల్సినటువంటి, పార్లమెంట్ సెషన్లో మాట్లాడాల్సినటువంటి ముఖ్య నాయకులు కావచ్చు, లా పాయింట్స్ అంతా పట్టుకొని చట్టసభల్లో చేయాల్సినటువంటి చట్ట సవరణ చేయకుండా, స్కెడ్యూల్లో పెట్టకుండా కేవలం గాంధీ భవన్ నుంచి మాత్రమే, కాంగ్రెస్ భవన్ నుంచి మాత్రమే ఈ యొక్క రిజర్వేషన్ ఇచ్చినట్లుగా కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. రానున్న రోజుల్లో చూడాలి. రానున్న రోజుల్లో ఈ యొక్క నలభై రెండు శాతానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ నుంచి మొదలు పెట్టుకుంటే సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, వార్డ్ మెంబర్ల నుంచి స్థాయి జిల్లా చైర్పర్సన్ చైర్పర్సన్ దాకా కాంగ్రెస్ చిత్తశుద్ధి నిలుపుకుంటారా, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో ఆల్ముకున్నటువంటి ఈ యొక్క ట్రాజెడీ, ఈ యూరియా బస్తాల ఈ పెన్షన్ కావచ్చు, నిరుద్యోగం కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఈ యొక్క రైతు బంధుకు సంబంధించినటువంటి ఈ షాదీ ముబారక్ గోల్డ్ ఏదైతే తులం బంగారం కావచ్చు, స్కూటీల విషయంలో కావచ్చు, ఇవన్నీ పథకాలు ఏదైతే చెప్తారో ఏదైతే చేస్తారో చేయకుండా స్థానిక సంస్థలు కేవలం ఈ యొక్క ఎజెండాతో వెళ్తారా లేకపోతే ఇంకేమైనా ఫ్రీ బస్ ఎజెండాతో వెళ్తారా అనేది కూడా త్వరలో సెప్టెంబర్ లోకల్లా కాదు కానీ సెప్టెంబర్ తర్వాత అయినా కూడా కొన్ని రోజుల్లో అయితే మనకు స్థానిక సంస్థల రిజల్ట్స్ తెలిపోతాయని చెప్పొచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.